ఈ మధ్య చాలా మంది కమెంట్స్ లో బ్రో మీరు వాడే చిల్లీ పౌడర్ అంటే బ్రో ఒక్కసారి చూపించండి అని అడుగుతున్నారు. దాంట్లో పెద్ద సీక్రెట్ ఏమీ లేదనమాట. ఈ రోజు చూసేద్దాం రండి. మా క్యాటరింగ్ ఓపెన్ చేసిన కొత్తలో ఒక రెండు మూడు నెలల పాటు ఆర్తి చిల్లీ పౌడర్ వాడుతున్నాము. దాని తర్వాత గుంటూరు నుంచి మనకు ఒక డీలర్ ఫోన్ చేసి బ్రో ఒకసారి మా చిల్లీ పౌడర్ వాడి చూడండి చాలా బాగుంటుందని చెప్పాడు. సరే అని చెప్పేసి ఒకసారి వాడి చూసామన్నమాట. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు అదే చిల్లీ పౌడర్ వాడుతున్నాము. మొత్తం మనకి గుంటూరులో ముగ్గురు నలుగురు డీలర్స్ ఉన్నారన్నమాట. వాళ్ళ దగ్గర మాత్రమే చిల్లీ పౌడర్ తెప్పిస్తా ఉంటాము. వాటిల్లో అన్నిటికంటే నాకు బాగా నచ్చింది వచ్చేసి ఆర్ఎస్ శ్రీ సుధా వాళ్ళ చిల్లీ పౌడర్ అనమాట. ఒక్కసారిగా చిల్లీ పౌడర్ ని వంటలో వేసామంటే అది టేస్ట్ అయినా కానీ కలర్ అయినా కానీ చాలా బాగా వస్తుంది. బయట మనకు దొరికే చిల్లీ పౌడర్ కి ఈ చిల్లీ పౌడర్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బయట దొరికే చిల్లీ పౌడర్ మీరు కానీ ఒక్క స్పూన్ వేసారంటే అదే ప్లేస్ లో దీని కానీ మీరు అర స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎటువంటి కల్తీలు ఉండవు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ పసుపు మసాలా కారం కూడా ఉంటుంది. ఈ వీడియో అయితే ఎటువంటి ప్రమోషన్ కాదనమాట, మీరు అడిగారు కాబట్టి ఈ డీటెయిల్స్ అన్ని చెప్తున్నాను. మీరు కూడా వీళ్ళ ప్రోడక్ట్ ని ట్రై చేయాలనుకుంటే పైన కనిపించే నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. టేస్ట్ అని కానీ క్వాలిటీ అని కానీ నెంబర్ వన్ గా ఉంటుంది.